ప్రేమలో ఫెయిల్ అయిన N T రామారావు అంటే నిజ జీవితంలో కాదు, సినీ జీవితంలో. 1977, 78, 79, 80లో రామారావు అతి గొప్ప సినిమాలు అడవి రాముడు, దానవీర శూరకర్ణ, యమగోల, వేటగాడు, డ్రైవర్ రాముడు ఇలాంటి ఎన్నో గొప్ప హిట్ సినిమాలు ఇచ్చినప్పటికీ ఏదో ఒక వెలితి ఉండేది. ప్రేమ సంబంధించిన ఈ పాత్రలు రామారావు చేయలేడు, ఏమైనా ఇట్లా ఫైట్ సీన్స్తో కూడిన సినిమాలే హిట్ చేయగలుగుతాడు, యూత్ను అట్రాక్ట్ చేసి, అంతేగాని మాస్ హీరోనే ఇతను, రొమాంటిక్ హీరో కాదని. అది ఏమైనా ఆ లోటును పూర్తి చేసేదానికి ప్రేమ సింహాసనం అనే సినిమా నిర్మించారు. మస్తాన్ రావు ఇతను దర్శకత్వం వహించారు. ఆ తర్వాత ఈయన విద్యాసాగర్ నిర్మాత, చక్రవర్తి డైరెక్షన్, ఇది మ్యూజిక్ డైరెక్షన్, పాటలు చాలా బాగుంటాయి. ఆ రెండు జంటలు అంటే రామారావు, మంజు భార్గవి, కేఆర్ విజయ ఒక జంటగా, తర్వాత ఇంకొక రామారావు, రతి అగ్నిహోత్రి మరో జంటగా ప్రేమ సంబంధించిన రొమాంటిక్స్ చాలా బాగుంటాయి. ఆ తండ్రి కొడుకులుగా, తండ్రి చనిపోతాడు మొదటి ఫస్ట్ హాఫ్లో, తండ్రి కొడుకులుగా ఆయన నటించిన తీరు చాలా బాగుంది. తండ్రిగా భార్య చనిపోయిన తర్వాత అతను పడ్డ బాధ నిజంగా బాగుంది. కానీ ఎందుకో మరి ఈ సినిమా ఆర్థికంగా బాగా ఫెయిల్ అయ్యింది. ఎందుకంటే జనవరి 14వ తేదీ 81 14 ఇది రిలీజ్ అయితే దానికి ముందే శ్రీవారి ముచ్చట్లు రిలీజ్ అయింది జనవరి 1. ఆ తర్వాత ఫిబ్రవరి 18 ప్రేమాభిషేకం రిలీజ్ కావడం, అవి భయంకరమైన హిట్ కావడం, వాటి ఎదురుగా ప్రేమ సింహాసనం నిలబడలేకపోయింది. జనం అందరూ ఇలా అనుకుంటూ పోయారు, N T రామారావు ప్రేమలో ఫెయిల్ అయ్యారు అంటే ప్రేమ సంబంధించిన సినిమాలో ఆయన విజయవంతం కాలేడు అని. అక్కడి నుంచే ఆయనకు ప్రేమలో ఫెయిల్ అవుతున్న N T రామారావు అనేటువంటి ఒక పేరు వచ్చింది. అయినా కూడా ఆల్రౌండర్ కాకపోయినా కూడా అనేక పాత్రల్లో 110% న్యాయం చేకూరుస్తాడు రామారావు గారు. నాగేశ్వరరావు గారు ప్రేమ సినిమాలో న్యాయం చేకూర్చారు. ఆ రకంగా వారిద్దరూ దాదాపు 30 ఏళ్ల పాటు ఈ సినీ సీమను ఏలారు. ఇలాంటి వారు ఇంకా తెలుగు ఫీల్డ్ లేరు అని నేను అనుకుంటున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.